పేరన్నా?
కేఎన్ రెడ్డి నా పేరు.
ఇప్పుడు జూబ్లీహిల్స్ లో బై ఎలక్షన్స్ వచ్చాయి కదా, ఏ పార్టీ గెలిస్తే మంచిగా ఉంటుంది?
కంపల్సరీ మాకైతే బీఆర్ఎస్ గెలిస్తేనే బాగుంటుంది.
ఎందుకన్నా బీఆర్ఎస్?
బీఆర్ఎస్ ఇక్కడ చేసినటువంటి అభివృద్ధి, మన బీఆర్ఎస్ పార్టీలో గోపినాథ్ గారు చేసినటువంటి అభివృద్ధి, బీఆర్ఎస్ గవర్నమెంట్ చేసినటువంటి అభివృద్ధిని బట్టి మళ్ళీ బీఆర్ఎస్ అనే బాగు బీఆర్ఎస్ వస్తేనే బాగుంటుందని మేము అనుకుంటున్నాం.
ఇప్పుడు కాంగ్రెస్ పాలనలో ఉంది కదా, కాంగ్రెస్ ఎలా పాలిస్తుంది అనుకో?
కాంగ్రెస్ కాంగ్రెస్ ఫెయిల్. ఆల్రెడీ అన్ని గ్యారెంటీలు, ఆరు గ్యారెంటీలు కావచ్చు, నాలుగు వందల ఇరవై తెలుసో తెలియక నాలుగు వందల ఇరవై గ్యారెంటీలు ఇచ్చిన ఆయన, ఇవన్నీ కూడా ఫెయిల్ అయింది. కాబట్టి కాంగ్రెస్ అంటే ఈరోజు ఎట్లయిపోయిందంటే జూబ్లీహిల్స్లో కరోనానన్నా భరించారు కానీ కాంగ్రెస్ని భరించే పరిస్థితి లేదు.
ఇంకొకటి అన్న, ఇప్పుడు హెచ్వైసి సల్మాన్ ఖాన్ ఎవరైతే ఉన్నారో ఆయన నామినేషన్ రిజెక్ట్ అవ్వగానే, ఇండిపెండెంట్ క్యాండిడేట్ సీదా నామినేషన్ ఇట్లా రిజెక్ట్ అవ్వగానే ఇట్లా వచ్చి బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయ్యిండు. దాని గురించి మీరు ఏమనుకుంటున్నారు?
అవును, ఆయనకు బీఆర్ఎస్ పార్టీ అంటే అభిమానం ఉంది, బీఆర్ఎస్ పార్టీకి పనిచేస్తున్నాడు, జాయిన్ అయ్యాడు, తప్పేముంది?
అట్లాంటప్పుడు ఇండిపెండెంట్ గా చేసేది సీదా పార్టీలోకి వచ్చి చేయొచ్చు కదా అన్న, ఫస్ట్ రిజెక్ట్ అవ్వగానే వచ్చింది కదా.
అవును, రిజెక్ట్ అయ్యిందంటే ఆయన ఇండిపెండెంట్ ప్లాన్ చేసిండు, రిజెక్ట్ అయింది. ఆడ రిజెక్ట్ అయింది కాబట్టి ఆయనకు పార్టీ మీద అభిమానం ఉంది, ఏ పార్టీలకైనా పోవచ్చు.
ఇంకొకటి అన్న, బీ బీజేపీ లంకల దీపక్ గారు ఎవరైతే ఉన్నారో ఆ పార్టీ ఏదైతే ఉందో లైక్ ఆ పార్టీ టికెట్ చాలా లేట్ గా ఇవ్వడం జరిగింది టికెట్. సో చాలా లేట్ గా చేసిరు కదా సెలెక్షన్. ఇప్పుడు దాని గురించి ఏమంటారు అన్న క్యాండిడేట్ గురించి?
మనం బీజేపీ గురించి మన తోటి పోటీ లేదు, బీఆర్ఎస్ కు పోటీ లేదు కాబట్టి మనం బీజేపీ గురించి మాట్లాడే పని లేదు.
మరి బీజేపీకి బీఆర్ఎస్ కి గట్టి గట్టిగా ఏది పోటీ ఇస్తుంది అనుకున్నారు, ఏ పార్టీ?
మేము ఏంటంటే ఈడ బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ అన్నట్టు నడుస్తూ ఉంది. మాకేంటంటే కంపల్సరీ మేము బీఆర్ఎస్కు చాలా జనాల్లో మంచి స్పందన ఉంది, మంచిగా ఆదరిస్తున్నారు ప్రతి ఒక్క జనాలు కూడా. ఉన్న పబ్లిక్ జూబ్లీ ఓటర్ అని పబ్లిక్ బీఆర్ఎస్కు ఓటేద్దామని చెప్పేసి చాలా ఉత్సాహంతో ఉన్నారు.